హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను పల్లీ చిక్కీ అయితే చేస్తున్నానండి. ముందుగా పల్లీలు ఒక కప్పు తీసుకొని దోరగా వేయించుకున్నాను. పల్లీలతో పాటు మకానా ఉంటే మకానా కూడా ఒక కప్పు అయితే వేయించుకుంటున్నాను. ముందుగా అయితే పల్లీలు దోరగా కొంచెం వేగిన తర్వాత మకానా కూడా వేసి వేయించుకోవాలి. ముందుగా పల్లీలు వేగినాకే వేసుకోవాలండి. మకానా అయితే తొందరగా వేగుతాయి కాబట్టి వేసి మొత్తం దోరగా వేయించేసుకొని కొంచెం చల్లారినాక మిక్సీ అయితే పట్టుకోవాలండి. మిక్సీలో వేసేటప్పుడు ఒక యాలక్కాయ కూడా వేసుకోవాలండి. ఈ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా అయితే పట్టుకోవాలండి. ఇట్లా మిక్సీ పక్కన పెట్టేసుకొని కొంచెం బెల్లము ఒక హాఫ్ కప్ అయితే తీసుకోవాలి. ఒక ప్లేట్కి అయితే ఆయిల్ రాసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు బెల్లం తీసుకొని బాండీలో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కొంచెం పాకం వచ్చిన దాకైతే ఉంచాలండి. కొంచెం పాకం ముదురు పాకం వచ్చిన దాకా ఉంచితే బాగుంటుంది. ఇది పాకం అయితే వచ్చిందండి. వచ్చినాక మొత్తం దానిలో వేసుకొని ఒకసారి కలిదిప్పేసుకోవాలి. తిప్పేసుకున్నాక ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. ప్లేట్కి అయితే ఆయిల్ రాసి పెట్టుకున్నాం కదండి. ఈ మొత్తం ఒకసారి కలిదిప్పుకున్నాక చల్లారక ముందే ఆ ప్లేట్లోకి అయితే వేసుకొని కొంచెం చెయ్యి తడి రాసుకుంటా అయితే ఇట్లా ప్రెస్ చేసేసుకొని ఆరబెట్టుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. చాక్లెట్ లాగా చాలా బాగుంటుంది. ఇట్లా మొత్తం వేసుకున్నాక మనకి ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని దాని మీద కొంచెం నువ్వులు అయితే చల్లుకుంటే బాగుంటుందండి. నువ్వులు చాలా హెల్తీకి మంచిది. చాక్లెట్ బదులు ఏమైనా పిల్లలకి ఇవ్వచ్చు. ఇట్లా పెట్టుకొని ఒక గంట అయితే ఆరబెట్టేసుకోవాలండి. Thank you friends.